నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, వాస్తు పండితులు శ్రీధర శాస్త్రి గారు. నమస్కారం శ్రీధర్ శాస్త్రి గారు.
నమస్కారం.
శివుడు ఐశ్వర్యకారకుడు అని అంటారు. శివుడు ఐశ్వర్యాన్ని ఇస్తే కృష్ణుడు అదంతా హరింపజేస్తారు అని అంటారు. అంటే ఏంటంటే భక్తి మార్గంలో నడిపిస్తాడు, దేనితో సంబంధం లేదు అని అర్థము. అఫ్కోర్స్ అయినా కానీ శివుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు కదా, ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు ఉండేది ఐశ్వర్యం వల్లనే వచ్చిన ప్రాబ్లమ్స్. అంటే డబ్బులు లేకపోవడం కానీ, డబ్బులు రావటానికి ఆటంకాలు కానీ, డబ్బులు వీళ్ళు కట్టాలన్న ఏదో ఒక ఆటంకం కానీ, ఇలా డబ్బుకి సంబంధించి ఏదో ఒక ఇబ్బంది. అలా కాకపోయినా ఐశ్వర్యం అని అంటే ఒక పెళ్ళైన స్త్రీ ఎప్పటికీ తను ముత్తైదుగా ఉండడం కానీ, పుట్టే సంతానం, పుట్టబోయే సంతానం మంచిగా ఉండాలని కానీ, లేకపోతే పుట్టిన పిల్లలు అభివృద్ధి చెందాలని, ఉద్యోగాల్లో స్థిరపడాలని, చదువులు బాగా రావాలని, ఇలా ఎవరికి బాధ వాళ్ళకు ఉంటూ ఉంటుంది. సో ఇలాంటి ఏ బాధలు ఉన్న వాళ్ళైనా సరే శివుణ్ణి ఈ Arudra నక్షత్రం రోజున ఏ విధమైన పూజ ఆచరించినట్టయితే ఇలాంటి బాధలన్నీ తొలగిపోయి మనశ్శాంతిగా సుఖ సంతోషాలతో ఉంటారో తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. చాలా విషయం ఏంటంటే Arudra అంటే శివుడి యొక్క జన్మ నక్షత్రం. ఆ శివుడి యొక్క స్వరూపాన్ని ఆదిశంకరులు అదే నక్షత్రంలో ఉద్భవించి మనకు కొన్ని కొన్ని మత ప్రబోధనలు చేసి వాటి వల్ల మనం ఇవాళ కూడా ప్రచారంలోకి వచ్చాయి. పంచాయతన స్ఫురం ప్రజా పంచాయతనం అనేది మనకు ముఖ్య ముఖ్యంగా చెప్పాలంటే పంచాయతనం యొక్క విశేషం చాలా అరుదైనటువంటిదండి. ఆ శక్తిని మనం పొందితే దానికి మించింది ఇంకోటి లేదు. ఎందుకంటే మరి ఆదిశంకరులు ప్రపా ప్రతిపాదించినటువంటి పంచాయతనము చాలా విశేషం ఏంటంటే మనకు ప్రతిదీ దానిలో నుంచే వస్తుంది. ఆరోగ్యం కావాలన్నా పంచాయతనంలో ఉన్నటువంటి భగవంతుడిని ఆరాధన చేయాల్సిందే, ధనము రావాలన్నా పంచాయతనంలో ఉన్నటువంటి ఆరాధన చేయాల్సిందే, అట్లనే జ్ఞానము రావాలన్నా దానిలో నుంచేటువంటి పంచాయతనం నుంచి రావాల్సిందే. ఇంకా విషయం చెప్పాలంటే ఎన్ని దుర్భరమైన కష్టాలు దోషాలున్నా కూడా అందులోంచి బయటపడటానికే ఈ పంచాయతన మార్గము అని చెప్పి సూచించారు. ఎందుకంటే ముఖ్యంగా పంచాయతనం అంటే విష్ణుమూర్తి పంచాయతనము ఉంటాయి, శివ పంచాయతనం ఉంటుంది, గణపతి పంచాయతనం ఉంటుంది, విష్ణుమూర్తి పంచాయతనం ఉంటుంది, శక్తి పంచాయతనం ఉంటుంది, సూర్యుడు సౌర పంచాయతనం ఉంటుంది. అంటే కొంతమంది ఉపాసన శక్తిని బట్టి వాళ్ళు వాళ్ళ యొక్క పంచాయతనాన్ని ఏర్పరచుకుంటారు. ఒక్కొక్క దిశలో ఒక్కొక్క స్వామి భగవంతుడు ఉంటాడు. అయితే ఎక్కువగా ఆదిశంకరులు ప్రతిపాదించింది శివ పంచాయతనం. శివ పంచాయతనంలో ఏంటంటే శివుడు మధ్యలో ఉండి ఆగ్నేయంలో సూర్యనారాయణమూర్తి, అట్లనే వాయువ్యంలో మనకు ఈ యొక్క అమ్మవారు, తర్వాత నైరుతిలో గణపతి, ఈశాన్యంలో విష్ణుమూర్తి.
ఇక్కడ చూడండి, మరి వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇక్కడ ఒకళ్ళు శక్తిని ఇస్తారు, ఒకళ్ళు యుక్తిని ఇస్తారు, ఒకళ్ళు ధైర్య సాహసాలను ఇస్తారు, ఒకళ్ళు లక్ష్మీ ప్రదాన్ని ఇస్తారు, ఒకళ్ళు వీటికి అన్నిటికి మించి అన్ని రకాల శక్తులు కూడా ఇస్తారు. ఎందుకంటే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే లక్ష్మీప్రదం ఉంటుంది, గణపతి దగ్గరికి వెళ్తే లక్ష్మీప్రదం బుద్ధి బలాన్ని ఇస్తాడు, ఆలోచన జ్ఞానాన్ని ఇస్తారు. సూర్యుడి దగ్గర పోతే ఆరోగ్యం వస్తుంది. అట్లే అమ్మవారి దగ్గర పోతే శక్తిని ఇస్తుంది, అన్ని రకాల శక్తులు, బుద్ధి, విద్య, బుద్ధులు, అనేక రకాల విద్యలు, నైపుణ్యము. మాట్లాడే వ్యవహారంలో గణపతిని తీసుకోవాలి. విష్ణుమూర్తి స్థితికారకుడు, స్థితి ఎక్కడ బాగుంటే అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుంది. అట్లా శివుడు అన్నిటికీ కూడా సుప్రీంగా మనం చేస్తుంటాం అక్కడ ఈ శివ పంచాయతనంలో. ఈ Arudra నక్షత్రము శివ యొక్క శివుడి యొక్క జన్మ నక్షత్రం కాబట్టి ఈ యొక్క నక్షత్రంలో కనుక శివుడి యొక్క ఆరాధన చేస్తే శివుడు తాండవిస్తూ ఉంటాడటండి. ప్రదోషకాలంలో Arudra ఉంటే కనుక, ప్రదోషంలో Arudra ఉంటే మనకు ఆ రోజు సూర్యోదయానికే ఉంటుంది. ఒకవేళ ఎప్పుడైనా కూడా మీకు Arudra నక్షత్రం ప్రదోష సమయంలో ఉంటే చాలా విశేషంగా శివారాధన చేయటం చాలా మంచిది. అయితే దీనిలో ముఖ్యంగా మరువ పత్రాలు అనేవి మీరు వినే ఉంటారు, వాసన బాగా వస్తుంటాయి.
అవును, మర్వం ఆకులు పూల మధ్యలో పెడుతూ ఉంటారు.
మరువమాకులు చిన్నగా ఉంటుంది అది మరువం. దానితో గనక శుక్రవారం Arudra నక్షత్రంలో గనక పూజ చేసినట్లయితే ఎవరైతే కోరుకున్న వాటిని కోరుకున్నంత మహాదేవ అంటారు. ఏది కోరుకుంటే అది కోరుకున్న మహాదేవ నువ్వే అనుగ్రహం, మహాదేవుని తలుచుకుంటే అన్నీ మన దగ్గరే ఉంటాయని. అందుకని కోరుకున్న వారికి ఏదైనా ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరికతో ఈ మరువ పత్రాలు కనుక అర్చన చేస్తే శివుడికి కోరుకున్నవన్నీ జరుగుతాయని చెప్పి ఒకటి. రెండోది, మీకు రూరల్ ఏరియాస్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో దొరకవండి ఈ చెట్లు ఉండవు. గ్రామీణ ప్రాంతాల్లో చెట్లు ఉంటాయి. ఇవి నాగమల్లె పువ్వు చెట్లు అని పేరునే ఉంటారు మీరు.
అవునండి, చాలా వాసన,
అది సువాసన కూడా చాలా వాసన ఉంటాయి నాగమల్లె పూలు. వాటిని కనుక నూట ఎనిమిది సంపాదిస్తే చాలా విశేషం. నూట ఎనిమిది సంపాదిస్తే చాలా విశేషం. నూట ఎనిమిది సంపాదించలేము అనుకోండి, కనీసం ఐదు లేదా పదకొండు అటువంటి పూల్ని కనుక సంపాదించి శివుడికి Arudra నక్షత్రం కనుక అర్చన చేస్తే కనుక ఇంట్లో ఎవరికైనా సర్పదోషాలతో బాధపడుతున్న వారు కానీ, లేకపోతే ఈ సర్పానికి సంబంధించి ఇబ్బందులతో ఆ ఇంట్లో ఇదివరకు కాలం పురాతన పూర్వకాలం నుంచి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ ఆ దోషాలన్నీ కూడా పోతాయి.
ఓకే,
అలా అర్చన చేయటం వల్ల కొంతమందికి సర్పదోషాలతో బాధపడుతూ ఎవరైతే ఉంటారో వివాహానికి సంబంధించినటువంటి వారు, వాళ్ళకి ఈ నాగపల్లె పువ్వు అర్చన చేయటం వల్ల శీఘ్రగతిన వివాహం. శీఘ్రగతిన అంటే ఎంబటే అయిపోదండి. అందరూ అనుకుంటారు ఓ శీఘ్రగతిన అంటే ఇంకా పెట్టంగానే మళ్ళీ మనకు రిజల్ట్ రావాలని. ఎంతో భక్తిగా ఆరాధన చేస్తే ఆ యొక్క కన్యకి కానీ వరుడికి కానీ వివాహం అవుతుంది.
అంతే తప్ప పెట్టంగానే కాదు. ఇలా ఎన్నో వారాలు Arudra నక్షత్రం రోజు ఆ యొక్క శివుడికి ఆరాధన చేయటం వల్ల శీఘ్రగతిన వివాహానికి మంచి సూచనలు. ముఖంలో మీరు చూసే ఉంటారు, పెళ్లి కళ వచ్చింది అని అంటారు.
అని అంటూ ఉంటారు.
ఆ కళ కూడా రావటానికి అవకాశం ఎక్కువగా ఉంటారు సర్పదోషాలు పోయి.
ఇప్పుడు శ్రావణ మాసం చాలామంది పెళ్ళిళ్ళు ఆ హడావిడిలో ఉంటూ ఉంటారు, ఆటంకాలు కూడా వస్తూ ఉంటాయి. అలాగే ఈ దోషాలు ఉన్నాయి అని భయపడే వాళ్ళు కూడా ఉంటారు, పెళ్లి తర్వాత ఎలా ఉంటుందో ఏంటో అని. కాబట్టి అలాంటి వాళ్ళు ఇప్పుడు వచ్చి ఈ Arudra నక్షత్రంని ఇలా ఉపయోగించుకుంటే డెఫినెట్గా మీరు చెప్పినట్టుగా కాలసర్పదోషం కానీ ఇంకా ఇతర ఇతర ప్రాబ్లమ్స్కి కానీ శివుణ్ణి ఆరాధించడం వల్ల తొలగిపోతాయని అంటారు.
ఖచ్చితంగా అమ్మ, నో డౌట్, దానిలో ఇక్కడ రాసి పెట్టుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అందరి దగ్గర డబ్బులు ఉంటాయి, కొందరి దగ్గర డబ్బులు ఉండవు. డబ్బులు లేనివాడు ఏం చేస్తాడమ్మా? డబ్బులు ఉన్నవాడైతే ఏదో హోమమో లేకపోతే ఇంకెక్కడనో క్ష క్షేత్రాలకు వెళ్ళి జపాలు తపాలు అక్కడ అభిషేకాలు చేసుకుంటుంటారు. ఇక్కడ డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏంటండి మరి? వాళ్ళు కూడా మనకు శాంతి చేసుకోవాలి కాబట్టి వాళ్ళకి ఈ చిన్న చిన్న పాటి అయినటువంటివి ఏవైతే చేస్తారో అది భక్తిగా చేయమనండి. నమశివాయ ఓం నమశివాయ మంచాక్షర జపం చేస్తూ చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంకా అవకాశం ఉంటే అష్టోత్తరం చేసుకోవచ్చు. ఇంకా అవకాశం ఉంటే అమ్మవారికి మానసిక శివ మానస స్తోత్రం అనుకుంటుంటుంది.
శివాష్టోత్తరం, శివ మానస స్తోత్రం.
సాక్షాత్తు పార్వతీదేవి శ్రీశైలంలో ఈశ్వరుని మల్లికార్జున స్వామి పెళ్లి చేసుకోవడానికి కానీ ఈ యొక్క స్తోత్ర పారాయణం చేసిందని చెప్పి మనకు పురాణంలో ఉంది, లింగ పురాణాల్లో. కాబట్టి శివ మానసిక స్తోత్రం
అది ఎలా ప్రారంభమవుతుంది చెప్తారా కాస్త? ఏం మంత్రాలు ఏముంటుంది అందులో?
మనకి ఈ మధ్యకాలంలో డిస్క్రిప్షన్ కానీ మీరు పెట్టుకోవచ్చు, లేకపోయినా మనకు మానస స్తోత్రం అనేది మీరు అక్కడ
ఒక పని చేయండి, మీరు నాకు పంపివ్వండి, నేను స్క్రీన్లో మన వ్యూయర్స్కి అది తెలిసేలాగా పక్కన వేయిస్తాను. సో that మీరు మానస స్తోత్రం కరెక్ట్గా, అంటే కన్ఫ్యూజన్ లేకుండా, ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎన్నో ఉంటాయి కదా, కరెక్ట్గా తెలియాలి అంటే మీరు పంపించినట్టయితే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది.
అదొకటమ్మా. ధనముకు సంబంధించి ఇంకో రెమెడీ మనం చేసుకోవచ్చు ఈ Arudra నక్షత్రం రోజు. ధనముకు సంబంధించి ఏంటంటే పచ్చకర్పూరం ఉంటుంది కదమ్మా, పచ్చకర్పూరము గంధం మిశ్రమం చేసి మంచిగా బాగా మిశ్రమం చేసి ప్రాతకాలంలో త్రయోదశి నాడు, మీకు త్రయోదశి అంటే ఏంటంటేనండి అందరికీ తెలియదు త్రయోదశి తిథి అంటే జనరల్గా ఏంటంటే దాని యొక్క ప్రాముఖ్యం ఏంటి అనేది. ఇది యాక్చువల్గా ఏంటంటే మన్మధుడికి ప్రత్యేకమైన తిథి. అంటే మనకు పంచమహాపాతకాలు ఉంటాయని మీకు తెలిసే ఉంటుంది, పంచమహాపాతకాలు ఏంటి అని.
అవును
మరి ఈ పంచమహాపాతకాలు చేయకుండా కొంతమంది మరి దూషణతో కానీ అనుకోకుండా కూడా కొన్ని చర్యలు జరుగుతూ ఉంటాయి మనకు తెలియకుండా కూడా.
అవును.
మరి ఆ పంచమహాపాతకాలు పోవాలి అంటే మరి ఏం చేయాలంటే త్రయోదశి తిథి చాలా ప్రాముఖ్యమైన దానికి. కాబట్టి త్రయ ఈ త్రయోదశి తిథి రేపు శుక్రవారం రోజు ఉంటుందమ్మా.
ఎప్పుడు వస్తుంది త్రయోదశి?
అన్
Arudra నక్షత్రము ఇది రెండు.
శుక్రవారం ఉంటుంది, ఆగస్టు ఒకటో తారీఖు సాయంత్రం నుంచే స్టార్ట్ అవుతుంది త్రయోదశి తిథి. ప్రదోష వ్రతం అని బాగా తమిళనాడు ప్రాంతంలో ఆచారం బాగా ఉంది.
నందీశ్వరుడికి ఆరాధన చేస్తారు అదే సమయంలో. కాబట్టి ఎవరైనా కానీ త్రయోదశి ప్రదోష వ్రతం అనే దాని గురించి మీరు వినే ఉంటారు, చాలా క్యాలెండర్లలో కూడా పంచాంగంలో కూడా ఉంటుంటాయి ప్రదోష వ్రతం అని చెప్పి.
అవును అవును ప్రదోషం
ఈ ప్రదోష కాలంలో కనుక ఈ త్రయోదశి తిథిని పాటించి సాయంకాలం కనుక శివుడికి ఏకకాలంలో నందీశ్వరుడికి ఒక దారపోగు, పసుపు కుంకుమ కలిపిన దారపోగును చుట్టేసి ఏకకాలంలో అర్చన చేస్తే కనుక పంచమహాపాతకాలు కూడా పోతాయి.
అంటే అది మన చేతులతో కట్టనిస్తారా పోగు అనేది? ఇప్పుడు నంది బయట ఉంటారు, శివుడు లోపల గర్భగుడిలో ఉంటారు, అది ఎలా చేయడానికి వస్తుంది?
అంటేనమ్మా ఇక్కడ మీరు ఎంతప్పటికీ దేవాలయానికి సంబంధించి ఆలోచిస్తున్నారు కానీ ఇంట్లో కూడా మనం చేసుకోవచ్చు.
ఇంట్లో అంటే ఇంట్లో ఇంత పెట్టుకున్నారు అంటే వాళ్ళు ఆల్రెడీ పూజలలో మునిగిపోయే ఉంటారు. శివుడికి ఏ ఒక్క రోజు మహానైవేద్యం లేనిది, అభిషేకం లేనిది శివుడిని పెట్టుకోలేము. మరి అలాంటప్పుడు ఇంట్లో చేసుకుంటున్నారు అంటే వాళ్ళకి ఇలాంటి కష్టాలు ఉండవు డెఫినెట్గా.
అంటే ప్రదోష వ్రతం అనేది సాయంకాలమే చేయమని చెప్పన్నారు కాబట్టి సాయంకాలం ఉపవాసం ఉంటారు, నైవేద్యం కూడా అప్పుడే పెడతారు కదమ్మా,
సరే, ఇప్పుడు ఒక డౌట్ చెప్పండి. Arudra నక్షత్రం పరమ పవిత్రమైంది, ఆ రోజు ఏ రెమెడీ చేసుకున్నా అవుతుంది అని అంటున్నారు కదా. మరి ఇప్పుడు కొత్తగా శివుడు నంది తెచ్చి ఇంట్లో పెట్టుకొని మేము ఇంట్లోనే చేసుకుంటాము, ఎందుకంటే డెఫినెట్గా గుళ్ళో అయితే యాక్సెప్ట్ చేయరు, ఇది చేసుకుంటాము, ఆ ఒక్కరోజు శివలింగం పెడతాము, లేదా ఏదైనా మాస శివరాత్రి వస్తుంది అలా తీసి పెట్టు పెడుతూ ఉండొచ్చా?
చేసుకోవచ్చమ్మా. ఇప్పుడు కాలంలో నేను మొన్న రీసెంట్గా చూశాను, మట్టితో శివలింగాలు చేయడానికి ఒక అద్భుతమైన యంత్రాన్ని పరికరాన్ని ప్రారంభం చేశారు. మొన్నటిదాకా అసలు ఎవరికీ తెలియదు, బ్రాహ్మణులే మహాలింగార్చన చేసేవాళ్ళు.
అవును, ఇప్పుడు అమెజాన్లో వచ్చింది,
కానీ ఈ మధ్యకాలంలో ఆ లింగం ఏదో దాని ప్రింట్ మాదిరి చేస్తున్నారు, ఆ మౌల్డ్స్ వచ్చాయి దానికి సంబంధించి.
మౌల్డ్స్ వచ్చాయి,
అలా ఒకరోజు మీరు అన్నట్టుగా ఆ సమయానికి చేసేసుకొని మళ్ళీ దాన్ని మట్టితో చేసుకొని,
అంటే మట్టితో, మళ్ళీ ఇక్కడ పుట్టమన్ను తెచ్చుకొని అది ఒకటి మామూలుగా చేత్తో కూడా చేసుకో, ఇది బెస్ట్ ఆప్షన్.
మా మీరు బెస్ట్ ఆప్షన్ అంట శివలింగ ఆకారంలో రావాలంటే. కాదు, ఆకారం ఏదైనా మనస్సు మంచిగా ఉండాలనుకుంటే మట్టి తెచ్చుకొని నీళ్ళు కలుపుకొని దాని చిన్నగా లింగం. ఇంకో విషయం చెబుతున్నామ్మా, ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితులలో లింగాన్ని తయారు చేయకూడదు, ఇది నియమం అండి.
ఓకే, మగవాళ్ళు. ఓకే,
ఇప్పుడు కాలంలో నేను చూశాను కానీ బయట ఏదో ప్రతిష్టకు సంబంధించి చేశారు, కానీ ఆడవాళ్ళు లింగం తయారు చేయరు. మగవాళ్ళు ఇంట్లో లింగం తయారు చేసి ఆడవాళ్ళకి ఆరాధనకి ఇచ్చినా పర్వాలేదు. మట్టి లింగానికి తప్పు లేదండి. సాలగ్రామం కానీ వేరే లింగాలు ఉంటాయి చేసుకునేవి, అవి స్త్రీలు ముట్టుకోకూడదు.
రైట్.
మళ్ళీ లింగాయత సాంప్రదాయం వేరే ఉందమ్మా, దానిలో వాళ్ళు చేసుకుంటారు, ఎందుకంటే లింగాన్ని వాళ్ళు ధరిస్తారు లింగాయత సాంప్రదాయంలో. కానీ ఇక్కడ ఏంటంటే మనకు దక్షిణాది రాష్ట్రాల్లో వచ్చేటప్పుడు, ఉత్తరాది రాష్ట్రంలో శివునికి ఆరాధన చేస్తారు ఆడవాళ్ళు కూడా, దక్షిణాది రాష్ట్రాల్లో వచ్చేటప్పటికి చేయరు. కాబట్టి మీరు మనం ఇంట్లో కానీ దేవాలయంలోకి వెళ్ళినా కానీ శివుడికి నందికి ఏకాలం చేస్తే కనుక అట్లా జరుగుతుంది. ఇంట్లో చేసుకునే వాళ్ళకైతే ఇది కాదు, అసలు మేము అవేం తెచ్చుకోలేమండి, చేయలేమండి అంటే అదేమీ చేయలేమండి అంటే సాక్షాత్తు ఈశ్వరుడు లింగ స్వరూపంలో మీ దగ్గర ఒక ఫోటో ఉంటే కనుక అరుణాచలం కానీ, అరుణాచలం లింగ రూపంలోనే ఉంటాడు శివుడు.
తర్వాత మనకు కొన్ని కొన్ని క్షేత్రాలు పోతే లింగ రూపంలో ఉండే ఫోటోలు ఉంటాయి. కనీసం ఆ లింగ రూపంలో ఉన్న ఫోటో కన్నా మనం మన చేతులారా ఎంతవరకు చేసుకుంటాం అంతవరకు చేసుకొని అర్చన చేసుకుంటే శివాష్టోత్తరం, సహస్రనామం కానీ చేసుకోవటం వల్ల కూడా మంచి చేకూరుతుంది.
ఆ!
ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు దేవాలయంకి వెళ్ళి కూడా చేసుకోవచ్చు.
అలాగేనండి. సో, ఒక అద్భుతమైన పరిహారం, పరిష్కారం రెండు చెప్పారు. ధన్యవాదాలు.
నమస్కారం.